హాయ్ అండి, welcome to Sri Vijaya collection. నేను మీ విజయానండి. మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీక్ గివ్ అవే వచ్చేసరికి ఈ కళ్యాణ పొంగరం అనేది గిఫ్ట్గా ఇవ్వబోతున్నానండి. ఎవరు ఆఫర్ని మిస్ చేసుకోవద్దు. ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి లైక్ నెంబరు, సబ్స్క్రైబ్ నెంబరు నాకు వాట్సాప్లో సెండ్ చేస్తారో సబ్స్క్రైబ్ చేసుకుని మంచి కామెంట్ పెట్టి వాళ్ళకి ఈ గివ్ అవే అనేది ఉంటుందండి. ఎవరు ఆఫర్ని మిస్ చేసుకోవద్దు. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. పంచలోహం రింగ్స్ అయితే రీస్టాక్ అయ్యాయి మళ్ళీ కొత్తగా. మోడల్స్ అన్నీ చూసేద్దాము. ఇట్లా పగడంలో ప్యూర్ క్వాలిటీ అండి, ప్యూర్ పంచలోహం పగడంలో ఇట్లాగా ఎగ్గు ప్యాటర్న్లో అయితే ఉంటుందండి. సైజులు వచ్చేసరికి అన్ని సైజులు అవైలబుల్ ఉన్నాయండి. ఏ సైజు కావాలో మెన్షన్ చేయండి. ఈ పగడంలో ఈ 3 వేరియేషన్ అనేది ఉంటుందండి. ఇట్లాగా 3 వేరియేషన్ అనేది ఉంటుంది. మీకు ఏ మోడల్ కావాలో నాకు టిక్ మార్క్ పెట్టండి. మోడల్ వచ్చేసరికి ఏ మోడల్ కావాలో ఏ సైజు కావాలో మెన్షన్ చేయండి. ప్రైస్ వచ్చేసరికి ఈచ్ వన్ వచ్చేసరికి 300 పడుతుందండి. ఏవైనా 2 తీసుకోవాలండి. 2 తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి 6302759073 ఉంటుందండి. సిఓడి ఆప్షన్ అయితే లేదండి, ఫోన్పే, గూగుల్ పే ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ అండి, ఇట్లా రౌండ్ షేప్లో అయితే ఉంటుందండి. ఇవి కూడా సైజులన్నీ అవైలబుల్ ఉన్నాయండి. ఏ సైజు కావాలో మెన్షన్ చేయండి. ప్రైస్ వచ్చేసరికి 260 పడుతుందండి. 2 తీసుకోవాలండి, ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ ఎగ్ ప్యాటర్న్లోనే చిన్నదండి, కొంచెం పగడం అనేది చిన్నగా వస్తుంది. సైజులన్నీ అవైలబుల్ ఉన్నాయండి. ఏ సైజు కావాలో మెన్షన్ చేయండి. ప్రైస్ వచ్చేసరికి 260 పడుతుందండి. 2 తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ అనేది ఇస్తానండి. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ అండి, ఇట్లా గ్రీన్ కాంబినేషన్లోనే చూడండి ఎంత లుక్గా ఉందో. లుక్ అయితే బాగా హెవీగా బాగుందండి, లుక్ బాగుంది. ప్రైస్ వచ్చేసరికి 350 పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ అండి, బాటిల్ గ్రీన్ కాంబినేషన్లో ఉంటుందండి. సైడ్ వచ్చేసరికి లైన్స్ అనేది ఇలా ఉంటాయి. ఏ సైజు కావాలో మెన్షన్ చేయండి. ఇది కూడా అంతేనండి. ఈచ్ వన్ వచ్చేసరికి 300 పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. ఏవైనా 2 తీసుకోవాలండి. ఈ వీడియోలో కాదండి, మా వీడియో ఏదైనా ఓల్డ్ వీడియోస్లో చూసిన ఐటమ్ అంతా మన దగ్గర అవైలబుల్ ఉంటుంది. ఏ వీడియో ఆ వీడియోలోది ఏదైనా మీకు నచ్చినా కానీ దాంతోపాటు పేరప్ చేసుకొని ఇది తీసుకోవచ్చండి. ఫ్రీ షిప్పింగ్ అనేది ఇస్తాను. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ అండి, బాటిల్ గ్రీన్ కాంబినేషన్లోనే ఇది ఒక మోడల్ అండి. ప్రైస్ వచ్చేసరికి 260 పడుతుంది. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ అండి, ఫ్లవర్ డిజైన్ కాంబినేషన్లో అయితే ఉంటుంది. ఇవి కూడా సైజులన్నీ ఉన్నాయండి. ఏ సైజు కావాలో మెన్షన్ చేయండి. 260 పడుతుంది.
నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ అండి, కనకపుష్య రాగం అంటారండి. ఇట్లా ఎల్లో ఇష్లో ఉంటుంది కాంబినేషన్ అనేది. ఇట్లాగా లైన్స్ అనేది ఇలా ఉంటుందండి. కనకపుష్య రాగం అంటారు. ప్యూర్ పంచలోహం అండి. పంచలోహంలో ఎటువంటి డౌట్ ఏం లేదండి. ప్యూర్ పంచలోహం పెట్టుకునే కంది ఇంకా గోల్డ్ షైనింగ్ అయితే వస్తుందండి. గోల్డ్ కాంబినేషన్లో అయితే ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. ఈచ్ వన్ వచ్చేసరికి 350 పడుతుందండి. ఫ్రీ 2 తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ అనేది ఇస్తానండి. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ అండి, కనకపుష్య రాగమేనండి. ఇది కూడా అంతేనండి. 300 పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ అండి, ఇట్లా ఫ్లవర్ డిజైన్ కాంబినేషన్లో ఉంటుంది కనకపుష్య రాగం. 260 పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకుని డిఎం చేయండి. నెక్స్ట్ అండి, ఇట్లా నీలం కలర్లో ఉంటుందండి. బ్లూ కాంబినేషన్లో అయితే ఉంటుంది. చూడండి, లైన్స్ సైడ్ వచ్చేసరికి కటింగ్ అనేది ఇలా ప్యూర్ పంచలోహం అయితే వస్తుందండి. ప్రైస్ వచ్చేసరికి 300 పడుతుందండి. ఫ్రీ 2 తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ అనేది ఇస్తాను. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. ఇది ఒక మోడల్ అండి. ఇట్లా కావాలనుకున్న వాళ్ళు ఇట్లా డిఎం చేయండి. 300 పడుతుంది. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ అండి, పింక్ కాంబినేషన్లో ఉంటుందండి. సైజు అన్ని సైజులు అవైలబుల్ ఉన్నాయండి. ఏ సైజు కావాలో మెన్షన్ చేయండి. ప్రైస్ వచ్చేసరికి 300 పడుతుందండి. 2 తీసుకోవాలండి. ఫ్రీ షిప్పింగ్ అనేది ఇస్తాను. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ మోడల్ అండి, ఇది ఒక కాంబినేషను రూబీ కాంబినేషన్లో ఉంటుందండి. ఈ సైజులో వచ్చేసరికి 260 పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది 2 తీసుకోవాలండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. ఇది ఫ్లవర్ డిజైన్ కాంబినేషన్లో ఉంటుందండి. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ రెడ్ కాంబినేషన్ అండి. రెడ్ కాంబినేషన్లో ఉంటుంది. సైడ్ లైన్స్ ఇలా ఉంటాయి. ప్యూర్ పంచలోహం అండి. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ అండి, ఇట్లా ఓవెల్ షేప్లో అయితే ఉంటుంది. వైట్ స్టోన్లో ఉంటుందండి. 300 పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. సైడ్ వచ్చేసరికి లైన్స్ ఇలా ఉంటాయండి. మోడల్ వచ్చేసరికి వైట్ కాంబినేషన్లో ఉంటుంది. నెక్స్ట్ అండి, ఇది ఒక కాంబినేషను వైట్లోనే ఉంటుందండి. సైజులు అన్ని సైజులు అవైలబుల్ ఉన్నాయండి. ఏ సైజు కావాలో మెన్షన్ చేయండి. 300 పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. 2 తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ అనేది ఇస్తానండి. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ ఇట్లా ఎగ్ ప్యాటర్న్లో అయితే ఉంటుందండి. సైడ్ వచ్చేసరికి ఇట్లాగా ఇట్లా ప్లెయిన్గా అయితే ఉంటుందండి. ఇవి కూడా సైజులు ఉన్నాయండి. ఏ సైజు కావాలో మెన్షన్ చేయండి. ప్రైస్ వచ్చేసరికి 300 పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. ఈ వీక్ గివ్వే ఇదండి. ఎవరు ఆఫర్ని మిస్ చేసుకోవద్దండి. Daily long video, short video ఉంటుందండి.
ఇన్స్టాలో కూడా పోస్ట్ చేస్తున్నాము. ఫాలో కొట్టి మాకు వాట్సాప్ సెండ్ చేసిన వాళ్ళకి గివ్ అవే గిఫ్ట్ అనేది ఉంటుందండి. Thank you for watching. Bye అండి.